ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని పాకిస్తాన్ ఓటమితో ప్రారంభించింది. న్యూజిలాండ్తో బుధవారం జరిగిన ఆరంభ మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన పాకిస్తాన్ అరవై పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. దాదాపు ఇరవై తొమ్మిదేళ్ల తర్వాత ఐసీసీ టోర్నీకి ఆతిథ్యం ఇస్తున్న పాకిస్తాన్ అనూహ్యమైన ఓటమితో తన అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లలో నాలుగు వికెట్లకు మూడు వందల ముప్పై పరుగుల భారీ స్కోర్ చేసింది. Will young అలాగే టామ్ లథమ్ ఇద్దరు కూడా సెంచరీలతో చెలరేగారు. గ్లెన్ ఫిలిప్స్ కూడా చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. ఇక పాకిస్తాన్ బౌలర్లలో నసీం షా, హరీస్ రౌఫ్ రెండేసి వికెట్లు తీయగా అబ్రార్ అహ్మద్ ఒక వికెట్ పడగొట్టాడు. అయితే ఇక అనంతరం పాకిస్తాన్ నలభై ఏడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల అరవై పరుగులకు కుప్పకూలి ఓటమి పాలైంది. కుల్దీప్ షా, బాబర్ అజమ్ ఇద్దరు కూడా హాఫ్ సెంచరీ చేయగా సల్మాన్ అఘా కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. న్యూజిలాండ్ బౌలర్లలో will young, will Roorkee మూడు వికెట్లు తీయగా ఇక మిషెల్ శాంటన్ మూడు వికెట్లు తీసి వాళ్ళ పతనాన్ని శాసించాడు. ఇక మ్యాట్ హెన్రీ కూడా రెండేసి వికెట్లు పడగొట్టగా మిగతా వాళ్ళందరూ తలా ఒక వికెట్ తీసి ఇక పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బ కొట్టారు. ఈ ఘోర పరాజయం పాకిస్తాన్ సెమీస్ అవకాశాలపై తీవ్రమైన ప్రభావం చూపనుంది. న్యూజిలాండ్ చేతుల్లో పాకిస్తాన్కి ఇది వరుసగా మూడో పరాజయం. పాకిస్తాన్ బ్యాటర్లు సౌద్ సౌద్ షకీల్, మహమ్మద్ రిజ్వాన్, ఫఖర్ జమాన్, తయ్యబ్ అఫ్రిది, షాహిన్ షా ఆఫ్రిది చాలా తీవ్రంగా నిరాశపరిచారు. బాబర్ అజమ్ జిట్టు బ్యాటింగ్తో పాకిస్తాన్ విజయ అవకాశాలను దెబ్బతీశాడు. క్రీజ్లో సెట్ అయిన తర్వాత కూడా బాబర్ అజమ్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేయలేదు. ఆచితూచి ఆడిన అతను ఎనభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. తర్వాత వేగంగా ఆడే ప్రయత్నం చేసి అవుట్ అయ్యాడు. బాబర్ జిట్టు బ్యాటింగ్తో మరో ఎండ్లో దూకుడుగా ఆడబోయి రిజ్వాన్, ఫఖర్, సల్మాన్ అగా వికెట్లు పారేసుకున్నారు. బాబర్ అజమ్ దూకుడుగా ఆడకున్నా కనీసం వంద స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసినా ఫలితం మరోలా ఉండేది. కానీ పేలవమైన ఫామ్తో సతమతమవుతున్న బాబర్ హాఫ్ సెంచరీ నమోదు చేయాలనే లక్ష్యంతో బ్యాటింగ్ చేసినట్లు కనిపించింది. మొత్తం మీద ఈ మ్యాచ్ ఓడిపోవడంతో పాకిస్తాన్కి ఇంకా సెమీస్కి వెళ్లే అవకాశం దాదాపుగా సగానికి పైన పోయినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఆదివారం నాడు భారత్తో జరిగే మ్యాచ్లో కనుక పాకిస్తాన్ ఓడిపోతే ఇక పాకిస్తాన్ జట్టు సెమీస్ నుంచి నిష్క్రమించినట్టే.